సో డాక్టర్ గారు, ఇంకొక ప్రశ్న ఫుడ్ గురించి. లైక్ చాలామంది బయట టిఫిన్స్ చేస్తాం మనం మామూలుగా పొద్దున టిఫిన్స్ చేసినప్పుడు వాళ్ళు ప్యాకింగ్కి న్యూస్ పేపర్ ప్యాకింగ్ చేస్తుంటారు, న్యూస్ పేపర్తో మనకి ప్యాకింగ్ చేసి ఇస్తూ ఉంటారు. సో ఆ న్యూస్ పేపర్లో ఉన్న ఇంక్ వల్ల కూడా క్యాన్సర్ కారకం అది అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. ఇది మిత్తా లేకపోతే నిజమేనా డాక్టర్ గారు?
ఒకప్పుడైతే నిజమై ఉండేదేమో, కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఇంక్స్ అంతా కూడా పాతకాలంగా ఇలా లెడ్ తోటి చేసినటువంటి ఎలాంటి హెవీ కెమికల్స్ లేవు కాబట్టి అంత ఆందోళన పడాల్సింది లేదండి.
ఓకే, అది మిత్తే అయితే.
ఆ ప్రస్తుతానికైతే మిత్ అనుకోవడమే.
ఓకే, సో మీరు ఇందాక అన్నట్టు సెల్ టవర్స్ అనేవి కూడా క్యాన్సర్కి కారకం అవుతాయి.
యా, అంటే ఇప్పుడు సెల్ ఫోను, సెల్ టవరు రెండింటికి మధ్య వ్యత్యాసం తెలుసుకుందాం. అసలు అవి క్యాన్సర్కి ఏ రకంగా లింక్ చేయబడ్డాయి, దాన్ని మనం ఏ రకంగా అనలైజ్ చేయాలనేది ఒక 2 నిమిషాలు దీని మీద టైం స్పెండ్ చేస్తే క్లారిటీ వస్తుంది.
తెలుస్తుంది. Yes doctor.
ఇప్పుడు ఎప్పుడైనా సరే ఒక ఎనర్జీ వచ్చినటువంటి కిరణం మన బాడీ మీద పడితే ఆ ఎనర్జీ సెల్కి ట్రాన్స్ఫర్ అయితే డిఎన్ఏ డ్యామేజ్ అయితే క్యాన్సర్ వస్తుంది.
Okay,
High energy rays, X rays, gamma rays అంటే వైలెట్ కన్నా ఎక్కువగా, విబ్జార్ అని చదువుకుంటాం కదా, కంటికి కనిపించే కాంతి, కనిపించని కాంతి అల్ట్రా వైలెట్ అంటే వైలెట్ కన్నా ఎక్కువ శక్తివంతమైనవి, అవి క్యాన్సర్ కారకాలు, డౌట్ ఏం లేదు. ఇన్ఫ్రా రెడ్ అంటే రెడ్ కన్నా తక్కువ శక్తి కలిగినవి, అందులో మైక్రోవేవ్స్, రేడియో వేవ్స్, ఈ మొబైల్ వేవ్స్, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్ వస్తాయి. సో వీటికి తక్కువ ఎనర్జీ ఉంటుంది. సో చాలా కాలం ఎక్స్పోజ్ అయితే తప్పిస్తే క్యాన్సర్కి వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి, ఎందుకంటే హై ఎనర్జీ కావు కాబట్టి.
కావు కాబట్టి. Right.
Time dependent, dose dependent. ఈ సెల్ టవర్స్లో ఇండియా 10 రెట్లు ఎక్కువ జాగ్రత్తగా ఉంది కాబట్టి Indian cell towers are at least 10 times safer than the world. దాని గురించి ఇప్పటిదాకా మనకి నిర్దిష్టమైనటువంటి ఎవిడెన్స్ లేదు, కానీ ఒక లెవెల్ దాటితే ఉండే అవకాశం ఉందని భయం మాత్రం మనకి మనసులో ఉంది. నోసిబో ఎఫెక్ట్స్ అంటారు, ఎక్కువగా అవే ఉంటాయి, అంటే లేని భయాలు ఎక్కువ ఉంటాయి సెల్ టవర్స్ మీద. కానీ అసలు ప్రమాదం ఫోన్లో ఉంది. మన ఫోన్లో *#07# అని టైప్ చేస్తే సార్ అని ఒకటి వస్తుంది, స్పెసిఫిక్ అబ్జార్ప్షన్ రేట్ అంటారు. అది ఎప్పుడైతే 1.6 దాటిందో, 10 నిమిషాలు దాటి మీరు ఫోన్ ఒక్క చోట పెట్టుకుంటే ఆ ఎనర్జీ అన్నది చాలా డ్యామేజ్ చేస్తుంది. ఎక్కువసేపు వాడడం మంచిది కాదు. ఎంత తక్కువ సార్ ఉంటే అంత మంచి ఫోన్ అని అర్థం అన్నమాట. అది సాధ్యమైనంత వరకు బ్లూటూత్ కానీ ఇయర్ ఫోన్స్ కానీ వాడమని చెప్తాం, ఎందుకంటే వాటి సార్ వాల్యూ అదుపులో ఉంటుంది, సులువుగా ఉంటుంది, వాటిని మనం హ్యాండిల్ చేయగలం.
క్యాన్సర్ని జేబులో పెట్టుకుని తిరిగినట్టు. రైట్.
అది category 2B. Cell phone is more dangerous than the tower in the reality.
tower.
Phone అదే కాకుండా ఆ బ్లూ స్క్రీన్ వల్ల మన ఇమ్యూనిటీ తగ్గిపోయి క్యాన్సర్ని మనం ఎదుర్కొనే శక్తిని కూడా కోల్పోతాం. సో ఈ రకరకాల కారణాల వల్ల మనకి సెల్ ఫోన్ నుంచి ఆ క్యాన్సర్ ప్రోన్నెస్ని పెంచుకుంటున్నాం మనం.
ఓకే.